సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు మనకు అమావాస్య. కార్తీక మాసంలో వచ్చే అమావాస్య చాలా చాలా పవిత్రమైన శక్తివంతమైన అమావాస్య కూడా. రేపటి రోజున ఇప్పుడు చెప్పబోయే ఈ 3వస్తువులు కలిపి ఈ మూల పెట్టినట్లయితే మీకు అపర కుబేరులవ్వటం ఖాయమండి. అంతేకాకుండా ధనపరంగా విపరీతమైన డబ్బు అనేది కూడా చేరుతుంది. ఇక ఆ పరిహారం ఏంటి, రేపు ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, వాటికి నియమాలు ఏంటి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఇక రేపటి రోజు విశిష్టత గురించి చెప్పుకోవాలంటే మనకు కార్తీక మాసంలో వచ్చే అమావాస్య చాలా శక్తివంతమైన అమావాస్య. నార్మల్గానే అమావాస్య అనేది చాలా మనం పవర్ఫుల్గా భావిస్తూ ఉంటాం. అందులో ఈ కార్తీక మాసంలో వచ్చే అమావాస్య అత్యంత శక్తివంతమైన అమావాస్య అండి. ఇలాంటి ఈ యొక్క శక్తివంతమైన అమావాస్య రోజున మనం చేసే నామజపం కానీ, లేదా ఎలాంటి పూజలైనా సరే, దేవాలయాల దర్శనం కానీ, చేసే పరిహారాలు కానీ ప్రతి ఒక్కటి కూడా మనకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఎందువల్లంటే ఈ అమావాస్య లాంటి శక్తివంతమైన దినాల్లో ప్రపంచ శక్తి అనేది ఎక్కువ ఉంటుంది. మనం ఏదైతే కోరుకుంటామో, దేని గురించి అయితే చేస్తామో అది మనకు తప్పకుండా జరిగే విధంగా మనకు కల్పిస్తుంది అన్నమాట. అలాంటి అవకాశాలు, అలాంటి సందర్భాలు అనేవి మనకు కల్పిస్తుంది. అలాంటిది రేపటి అమావాస్య తిథి అనేది ఎప్పుడు చూసుకుంటే రేపటి రోజున శనివారం 30వ తేదీ, మనకు నవంబర్ 30వ తేదీ 11 గంటల నుంచి అమావాస్య తిథి అనేది ఆరంభిస్తుందండి. అదేవిధంగా మరుసటి రోజు 1వ తేదీ ఆదివారం రోజు, డిసెంబర్ 1 ఆదివారం రోజు మనకు 12 గంటల వరకు, 11:45 వరకు కూడా అమావాస్య తిథి ఉంది. ఏదైనా కూడా మనం ఆ రోజు ఆదివారం 12 గంటల లోపల చేసుకోవాలి. కొంతమంది 1వ తేదీ అంటే సూర్యోదయం అనేది చూసుకొని చేసుకునే వాళ్ళు 1వ తేదీ చేసుకుంటారు అమావాస్య అంటే పాటిస్తారు. ఏదైనా పూజలు ఇలాంటివి చేసుకోవాలంటే పాటించే విధానం ఏంటంటే సూర్యోదయం ఆరంభం అనేది అది ఆరంభమయ్యేది అమావాస్య తిథిగా కొంతమంది చూస్తారు. మరికొంతమంది ఏంటి అంటే అమావాస్య తిథి ప్రారంభం నైట్ ఏదైతే ఉంటుందో అది తీసుకునే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. మొత్తానికి తిథి అనేది ఈ 30వ తేదీ 11 గంటల నుంచి మనకు 1వ తేదీ 12 గంటల వరకు కూడా మనకు అమావాస్య తిథి ఉంది. కాబట్టి ఈ రెండు రోజుల్లో కూడా మనం ఆ తిథిలో ఆ సమయం వరకు కూడా చేసుకోవచ్చు అనమాట. ముఖ్యంగా రేపటి రోజున 30వ తేదీ నైట్ అనేది చాలా చాలా పవర్ఫుల్గా మనకు వర్కౌట్ అయ్యే మంచి శుభ ఫలితాలను ఇచ్చే ఒక సమయం అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి రేపు చేయలేని వాళ్ళు ఎల్లుండి 12 గంటల లోపల కూడా ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు అనమాట. ఇక ఏం చేయాలి అంటే ఒక చిన్న గిన్నె తీసుకోండి. గిన్నె లేదు అంటే ఏదైనా ప్రమిద, చిన్న ప్రమిద అయినా సరే యూజ్ చేసేసింది కూడా పర్వాలేదు, కొత్త ప్రమిద అయినా మీ ఇష్టం, ఏదైనా పర్వాలేదండి. ఒక చిన్న ప్రమిద అయినా తీసుకోండి, లేకపోతే ఒక గిన్నె అయినా తీసుకోండి. దాంట్లో ఒక పిడికెడు కల్లుప్పు, ఒక పిడికెడు కల్లుప్పు అనేది పోయండి. దానిపైన ఒక 1 రూపీ కాయిన్ అనేది పెట్టండి. 1 రూపీ కాయిన్ అనేది పెట్టి ఆ 1 రూపీ కాయిన్ పైనైనా పక్కనైనా సరే ఒక మూడే మూడు మిరియాలు. ఇవన్నీ కూడా మనకు 1 రూపీ అనేది డబ్బుని ఆ 1 నుంచి లెక్కించే స్టార్టింగ్ నంబర్ కాబట్టి ఆ 1 రూపీ కాయిన్ పెట్టినప్పుడు ఆ 1 నుంచి మనకు లక్షలు కోట్లు వచ్చే అవకాశం రావాలి అనే ఉద్దేశంతో ఆ 1 రూపీ కాయిన్ పెట్టాం. అదేవిధంగా కల్లుప్పు మహాలక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టమైన ఒక వస్తువు అని చెప్పుకోవచ్చు. ఆ కల్లుప్పు మహాలక్ష్మి స్వరూపమైన కల్లుప్పుని మనం పెట్టాం. అలాగే 1 రూపీ కాయిన్ పెట్టాం. అదేవిధంగా మిరియాలు 3. ఈ మిరియాలు కూడా మనం ఏదైతే అడుగుతామో అది ఆకర్షణీయంగా మనకు అయస్కాంతం లాగినట్టు లాగి తీసుకొస్తుంది అనమాట. సో ఆ మిరియాలు కూడా 3 అనేది పెట్టాలి. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి నేరుగా మీ ఇంట్లో మామూలుగా పూజ గదిలో దీపం పెట్టి ఎలా అయితే పూజ చేసుకో ఉంటారో మీ పూజ గదిలో అనేది ఒక గంట సేపు అయినా సరే అలాగే పెట్టేసేయండి. పెట్టేసి అది దండం పెట్టుకోండి. ఏంటి అంటే డబ్బు ఎక్కువ చేరాలి, డబ్బు ఎక్కువ రావాలి, మాకు ఎక్కువ కుబేర యోగం కలగాలి, కోటీశ్వర్లు అయ్యే యోగం కలగాలి అని చెప్పి మీరు మనస్ఫూర్తిగా కోరుకొని దండం పెట్టుకోండి. ఇక మీ పూజా విధానం కడ్డీలు, కర్పూరం, ఆ హారతి అంతా ఇచ్చుకొని దండం పెట్టుకొని అయిపోయింది. ఒక 1 అవర్ మీ పూజ రూమ్లో ఉంచిన తర్వాత ఆ యొక్క గిన్నె లేకపోతే ప్రమిదిలో మీరు ఏదైతే కల్లుప్పు, మిరియాలు, 1 రూపీ కాయిన్ పెట్టారో దీన్ని తీసుకెళ్ళి మీ ఇంట్లో ఉన్న కుబేర మూల అనేది పెట్టండి. ముఖ్యంగా మనం కుబేర మూల అంటే ఎక్కువ మంది బీరువా, లాకర్ ఇలాంటివి పెట్టుంటాం కదా. ఆ కుబేర మూల మీరు బీరువా కిందైనా పెట్టేయచ్చు, లేదా బీరువా పైన అయినా పెట్టేయచ్చు. లేదు మాకు ఖాళీ ప్లేస్ ఉంది, ఆ ప్లేస్లో అసలు బీరువాలో పెట్టలేదు అంటే ఆ మూల అయినా కూడా పెట్టుకోవచ్చు. మొత్తానికి కుబేర మూల అనేది పెట్టాలి. అది బెడ్రూమ్లో పెట్టుకుంటారా, హాల్లో పెట్టుకుంటారా అనేది మీ ఇష్టం. కానీ ముఖ్యంగా మీరు బీరువా కింద పెట్టినా బీరువా పైన పెట్టినా చాలా మంచి ఫలితం ఉంటుంది. బీరువా పైన పెట్టేశారనుకోండి అసలు ఎలాంటి ప్రాబ్లం కూడా మనకు ఉండదు. తర్వాత ఊడ్చేటప్పుడు కానీ తుడిచేటప్పుడు కానీ మనం క్లీన్ చేసుకోవటానికి కూడా ఈజీగా ఉంటుంది. బీరువా పైన పెట్టడం శ్రేష్టం. లేదు అంటే కింద పెట్టుకుంటారు, మాకు పైన అనేది వాటం లేదు అనుకుంటే కింద అయినా పెట్టుకోవచ్చు. కానీ చిమ్ముకునేటప్పుడు గుర్తుగా తీసి కొంచెం క్లీన్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇక ఇది ఎన్ని రోజులు ఉండాలంటే మీరు 1 మంత్ కూడా అలాగే ఉంచేయచ్చు. నెక్స్ట్ అమావాస్య వరకు కూడా అలాగే ఉంచేసేయచ్చు అనమాట. నెక్స్ట్ అమావాస్యకి మళ్ళీ ఇదే విధంగా కూడా పెట్టుకోవచ్చు. మీరు ఆ కల్లుప్పు మిరియాలు మాత్రం పడేసేసి ఆ 1 రూపీ కాయిన్ కడిగి మళ్ళీ అదే విధంగా కూడా మీరు పరిహారం అనేది చేసుకోవచ్చు అన్నమాట. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు డబ్బు విపరీతంగా చేరుతుంది. ఎందువల్లంటే కుబేర మూల అనేది మనకు డబ్బుని తీసుకొచ్చే ఒక మూలని కూడా చెప్పుకోవచ్చు. అందువల్లే ఆ మూల మనం ఎక్కువగా బీరువా కానీ లాకర్ కానీ ఇలాంటివి పెడుతూ ఉంటాం కదా. సో అందువల్ల అన్నమాట. కుబేరుడు ధనానికి అధిపతి కాబట్టి ఆ కుబేరు మూల మనం పెట్టినందువల్ల ఎక్కువ డబ్బు మనకు ఆకర్షణీయవంతంగా వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇలా చేసి చూడండి, తప్పకుండా మంచి ప్రయోజనం అనేది ఉంటుంది మీకు. ఇది మామూలు చిన్న పరిహారమే, చాలా సులభమైన పరిహారమే కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు. కాబట్టి మీరు అంటు ముట్టు తీటు అలాంటివి ఏదైనా ఉంటే తప్పకుండా చేయొద్దన్నమాట. నాన్ వెజ్ తిన్నారు అనుకుంటే రేపు వచ్చి మామూలుగా సాటర్డే కాబట్టి ఎవ్వరూ ఎక్కువగా తినరు. ఒకవేళ ఆదివారం చేసుకునే వాళ్ళు నాన్ వెజ్ తినాలనుకుంటుంటే ఈ పరిహారం చేసేసాక తినండి అనమాట. ఒకవేళ తినేసామనుకుంటే స్నానం చేశాక ఈ పరిహారం చేసుకోండి. అంతేగాని నార్మల్గా కొన్ని రూల్స్ అనేది మనం పూజ రూమ్లో పెట్టాలి కాబట్టి కొంచెం పరిశుద్ధంగా ఉండాలనేది మన ఉద్దేశం. సో అది ఫ్రెండ్స్, చాలా సులభమైన పరిహారం, కానీ అత్యంత మంచి ఫలితం ఇచ్చే ఒక పరిహారం. రేపటి రోజున ఎవ్వరూ వదులుకోవద్దు. అదేవిధంగా కుబేర యోగం కలగాలి, మీకు డబ్బు ఎక్కువగా రావాలి, మీరు చేసే పనిలో మంచి అభివృద్ధి కావాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. ఈ పరిహారాలు చేసే సరిపోతుందా, మాకు డబ్బు వచ్చేస్తుందంటే అలా ఏం కాదండి. మీరు చేసే పనిలో మంచి లాభం అనేది ఉంటుంది. ఎక్కువ ధన ఆదాయం కల్పించే మీకు అవకాశాలు రావటం, వాటిని వినియోగించినప్పుడు లక్క ఫేవర్ అయ్యి మీకు అదృష్టంగా మీకు సక్సెస్ అనేది కావటం, వ్యాపారస్తులు అనుకోండి మంచిగా వ్యాపారం అయ్యి ధన లాభం రావటం, ఇలా వాళ్ళ వాళ్ళ పనుల్లో వచ్చి మంచిగా మీకు డబ్బు పరంగా బాగా వర్కౌట్ అవుతుంది. ఒకసారి ప్రయత్నించండి, అంతా మంచిగా జరుగుతుంది. నమ్మకంతో చేస్తే ఏదైనా సరే అది ఆ నమ్మకం మనల్ని గెలిపిస్తుందండి. సో నమ్మకంగా చేయండి, అంతా మంచిగా జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.